భాష ఏదైనా బాక్స్ ఆఫీస్ దగ్గర స్టార్ హీరోల మధ్య పోటీ కామన్ గా జరుగుతూ ఉంటుంది. టాలీవుడ్ లో కూడా పెద్ద హీరోల సినిమాలు పోటాపోటీగా రిలీజ్ అయి గెలుపోటములు చూసిన సందర్భాలు చాలానే ఉన్నాయి. అయితే ఈ సంక్రాంతికి కూడా ప్రభాస్, చిరంజీవి సంక్రాంతి బరిలో దిగబోతున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే వార్లో ఎవరో ఒకరే గెలవాల్సింది. గతంలో కూడా ఇలాంటి సందర్భాలు చాలా వచ్చాయి. Power star Pawan Kalyan, super star Mahesh Babu సినిమాల మధ్య కూడా ఇలాంటి బాక్స్ ఆఫీస్ వారే జరిగింది. ఈ వార్లో పవన్ కళ్యాణ్ సినిమా భారీ కలెక్షన్లు సాధించగా మహేష్ బాబు సినిమా చావు దెబ్బతింది. ఇక్కడ మరో ట్విస్ట్ ఏంటంటే ఈ ఇద్దరు హీరోలు పోటీ పడ్డది ఎప్పుడో కాదు, రీసెంట్ గానే. ఇంతకీ ఆ సినిమాలేంటి? ప్రస్తుతం టాలీవుడ్ లో re release trend గట్టిగా నడుస్తోంది. ఈ సినిమా ట్రెండ్ లో ఎంతో మంది హీరోల సినిమాలు రిలీజ్ అవుతుండగా వారిలో పవన్ కళ్యాణ్, మహేష్ బాబు సినిమాలు మాత్రమే అందరికంటే ఎక్కువగా రీ రిలీజ్ అవుతూ ఎక్కువ స్పందనను అందుకుంటున్నాయి. ఎంతో మంది స్టార్ హీరోలు ఉన్నప్పటికీ వీరిద్దరి క్లాసిక్ సినిమాల రీ రిలీజ్లకు మాత్రమే థియేటర్ల వద్ద ఎక్కువ రెస్పాన్స్ కనిపిస్తోంది. అభిమానులు మాత్రమే కాకుండా సాధారణ ప్రేక్షకులు కూడా ఈ సినిమాలను పెద్ద ఎత్తున ఆదరిస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా పవన్, మహేష్ రీ రిలీజ్ సినిమాలు రెండు డిసెంబర్ ముప్పై ఒకటిన బాక్స్ ఆఫీస్ వద్ద పోటీ పడ్డాయి. ఒకే రోజు విడుదలైన రెండు క్లాసిక్ సినిమాలు టాలీవుడ్ వర్గాల్లో ఆసక్తిని రేకెత్తించాయి. మహేష్ బాబు కెరీర్లో కల్ట్ క్లాసిక్ గా నిలిచిన మురారి, పవన్ కళ్యాణ్ కెరీర్లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ గా గుర్తింపు పొందిన జల్సా సినిమాలు ఫోర్ కే వర్జన్ లో ఒకే రోజు రీ రిలీజ్ అయ్యాయి. దాంతో ఈ రెండు సినిమాల మధ్య బాక్స్ ఆఫీస్ వద్ద గట్టి పోటీ నెలకొంది. అయితే ట్రేడ్ వర్గాల సమాచారం ప్రకారం ఈ రీ రిలీజ్ పోటీలో పవన్ కళ్యాణ్ జల్సా సినిమా ఎవ్వరూ ఊహించని స్థాయిలో కలెక్షన్స్ ను రాబట్టినట్టు తెలుస్తోంది. జల్సా మొదటి రోజు ఇండియా వ్యాప్తంగా కోటి రూపాయలకు పైగా గ్రాస్ వసూళ్లను రాబట్టింది. నైజాం నుంచి సుమారు యాభై లక్షల గ్రాస్ రాగా సీడెడ్, కోస్తాంధ్ర ప్రాంతాల నుంచి మరో యాభై లక్షల రూపాయల గ్రాస్ వచ్చింది. ఈ మొత్తం వసూళ్లు కేవలం ఇండియా వ్యాప్తంగా వేసిన నూట ఎనభై షోస్ నుంచే రావడం విశేషం. ఈ స్థాయి వసూళ్లను పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా ముందుగా ఊహించి ఉండరు. అయితే ఈ సినిమా రీ రిలీజ్ ఇది మొదటిసారి కాదు, రెండోసారి. ఇక జల్సా మొత్తం రీ రిలీజ్ వసూళ్లు చూసుకుంటే మొదటి రీ రిలీజ్ లో ఈ సినిమాకు మూడు కోట్ల ఇరవై మూడు లక్షల గ్రాస్ వచ్చింది. ఇక తాజాగా రెండవసారి రీ రిలీజ్ లో వచ్చిన కోటి రూపాయలతో కలిపితే మొత్తం గ్రాస్ నాలుగు కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలకు చేరింది.